అన్ని రకాల పూల మొక్కలు హెల్దీగా బుషీగా ఎదగడానికి one of the main source వచ్చేసి సల్ఫర్ అండి. ఎలాగైతే మనము నైట్రోజన్ కంటెంట్ ఎన్పీకే ఎక్కువగా ఉండే న్యూట్రిషన్స్ అనేవి మట్టి యొక్క సాయిల్ భాగంలో అందించడం జరుగుతూ ఉండేది. అందులో భాగంగానే సల్ఫర్ అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ రేషియోలో మట్టి భాగంలో ఇమిడి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే అన్ని రకాల పూల మొక్కలు అనేవి హెల్దీగా బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సల్ఫర్ని మెయిన్ ఎలిమెంట్గా తీసుకొని ఈరోజు వెరీ స్పెషల్ ఫెర్టిలైజర్ మీతో ఈ వీడియో రూపంలో షేర్ చేయబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు వీడియోస్ని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయొద్దండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము స్టార్టింగ్ నుంచి ఏమైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యూటిలైజ్ చేస్తున్నామో దానివల్ల అద్భుతాలు అనేవి మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు, ఓల్డెస్ట్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మనం జస్ట్ ఈ మందారం ప్లాంట్ గురించి మాట్లాడుకొని సల్ఫర్ మన మొక్కల యొక్క మట్టి భాగంలో ఏ విధంగా వర్క్ అవుతుంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేసి మనము ఫెర్టిలైజర్ రూపంలో ఇవ్వాలి అనేది షేర్ చేస్తాను. ఇది టోటల్గా వైట్ మందారం చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి మనకి పింకిష్ కలర్ రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్లాంట్లో ఎటువంటి పింక్ కలర్ మందారం అనేది లేదు. ఈ ప్లాంట్కి ఎక్స్పెషల్లీ అద్భుతాలు జరుగుతూ ఉంటాయండి. అవన్నీ కూడా మనం ఇచ్చే న్యాచురల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్ల రావడం జరుగుతాయి. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే ఇదంతా చూశారు కదా. సో దీన్ని కూడా పింక్ లైన్ అనేది రావడం జరిగింది. ఒక్కొక్కసారి ఈ ప్లాంట్కి వచ్చేసి టూ పెటల్స్ పింక్గా రావడం, త్రీ పెటల్స్ వైట్గా రావడం, అదేవిధంగా త్రీ పెటల్స్ పింక్ వచ్చి టూ పెటల్స్ వైట్గా రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే జస్ట్ వన్ పెటల్ మీద మార్క్ అనేది ఇలా రావడం జరిగింది. సో దీనిని మనము ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూసుకోవచ్చు. మనం స్టార్టింగ్ నర్సరీ ప్లాంట్స్ను తెచ్చిన ఇప్పుడు ఫ్లవర్స్ అనేవి వేరేగా ఉండడం జరుగుతాయి. మనం ఎంతైతే హండ్రెడ్ పర్సెంట్ కేర్ అనేది తీసుకుంటామో దానికి డబల్గా ఫ్లేవరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఏదైనా మనం ఇచ్చే organic fertilizers hundred to hundred percent work అవుతాయి. అదేవిధంగా మనం తీసేసుకునే కేర్ అండి. సో వీటి వల్ల పూర్తిగా మన మొక్కలు అనేవి హెల్దీగా ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియో విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు కూడా ఇటువంటి అద్భుతాలు అనేవి చూసేయచ్చు, సరేనా? సో మెయిన్లీ మనం రెగ్యులర్గా ఎన్పీకే సోర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, అదర్ న్యూట్రిషన్ సోర్స్ని ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. అందులో భాగంగా మెయిన్ ఎలిమెంట్ సల్ఫర్ అండి. ఈ సల్ఫర్ మన మొక్కలకి ఎలా యూజ్ అవుతుంది అంటే మెయిన్లీ మట్టి భాగం మొత్తం కూడా హెల్దీగా ఉండడానికి వర్క్ అవుతుంది. మట్టి భాగంలో వేరు భాగం పూర్తిగా స్ప్రెడ్ అవ్వడానికి, ఓపెన్గా స్ప్రెడ్ అవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వేరు భాగం ఓపెన్లీ హెల్దీగా స్ప్రెడ్ అవుతుంది అంటే మీరు వీడియోలో చూస్తున్న గ్రీనరీ అనేది అంత న్యాచురల్గా ఉండడం జరుగుతుంది. సో సాధారణ పద్ధతిలో ఎటువంటి శ్రమ లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా, ఎక్కువ మోతాదులో ఫెర్టిలైజర్స్ లేకుండా ఇవన్నీ కూడా మనం గ్రో చేసేసుకోవచ్చు, తగినన్ని న్యూట్రిషన్స్ కరెక్ట్గా ఇవ్వడం వల్ల. సరేనా? ఆ సల్ఫర్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాం రండి. దాని తర్వాత ఈ ఫర్టిలైజర్ మట్టి భాగంలో ఎలా ఇవ్వచ్చు, మొక్కల పైన ఎలా స్ప్రే చేయొచ్చు మొత్తం చూసుకొని ఇంకా మన దగ్గర ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఫైనల్లీ చూసేసుకుందాం. ఇది అండి చాలా న్యాచురల్, చాలా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. చాలామంది కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేసుకోలేరు, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి టచ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి వాళ్ళు కూడా ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఇది వచ్చేసి టూ ఇంగ్రీడియంట్స్తో నేను ప్రిపేర్ చేయడం జరిగిందండి. బాగా ఎండిపోయిన కౌ మాన్యూర్ అండి, పశువుల ఎరువు బాగా ఎండిపోయింది మాత్రమే తీసుకోండి. అది తడిగా ఉండడం అలాంటి ఎరువు మాత్రం మీరు అస్సలు తీసుకోవద్దు. బాగా ఎండిపోయిన ఎరువు గుప్పెడు తీసేసుకోండి. అది చాలా రఫ్లీ పొడిగా ఉండాలి. ఇక్కడ మనకి ఎలాగైతే ఇలా మొత్తం టోటల్గా పొడి పొడిగా కనిపిస్తుందో అలా ఆ కౌ మాన్యూర్ అనేది పొడిగా ఉండాలి. దాని తర్వాత onion peels, some onion peels like మీరు త్రీ టు ఫోర్ తీసుకోవచ్చు, లేదా ఫోర్ టు ఫైవ్ పీల్స్ ఒక్కటే తీసేసుకోండి. ఆ పీల్స్ని పౌడరీ రూపం చేయండి. అంటే పీల్స్ అనేది మనము స్ట్రెయిన్ చేసే ప్రాసెస్ లేకుండా ఉండడానికి ఈ ప్రాసెస్ అనేది నేను చేసుకున్నాను. పీల్స్ని పౌడర్ చేసుకున్నాను. అదేవిధంగా గుప్పెడు ఎండిపోయిన కౌ మాన్యూర్ వేసుకొని దీనిని రెండు లీటర్ల వాటర్లో ఒక్కరోజు వరకు పెట్టేసుకున్నానండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టాను. నవ్వే డేస్ రైనీ సీజన్ అయినా కానివ్వండి, సమ్మర్ టైపే ఉండడం జరుగుతుంది. కాబట్టి మనము కేర్ ప్రాసెస్ అనేది ఎక్కువ తీసేసుకుంటూ ఉండాలి. సో అందులో భాగంగా సల్ఫర్ ఆనియన్ పీల్స్లో ఎక్కువ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. మెయిన్లీ సోర్స్ అది సల్ఫర్ ఆనియన్ పీల్స్ నుంచి రావడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఏదైతే కౌ మాన్యూర్ ఇచ్చామో అందులో నైట్రోజన్, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి యాడ్ అయి ఉంటాయి. సో అందుకనేసి టోటల్గా ఈ టూ ఇంగ్రీడియంట్స్ని న్యాచురల్ వేలో ఈ టైంలో కనుక మన మొక్కలకి ఇచ్చేస్తున్నట్లయితే విత్ ఎనీ ప్రాబ్లం అండి, మీకు మొగ్గలు రాలడం కానివ్వండి, చాలామంది మొక్క ఎదిగే ప్రాసెస్ని వదిలేస్తూ ఉంటారు. మొగ్గలు రావట్లేదు, మొగ్గలు రాలిపోతున్నాయి, ఫ్లవర్స్ రావట్లేదు, ఆ ప్రాసెస్ని మాత్రమే చూడడం జరుగుతూ ఉండిద్ది. ఎక్స్పెషల్లీ మీకు చిగుళ్ళు రావడానికి కూడా చాలా మెయిన్ సోర్స్ అండి ఈ ఫర్టిలైజర్. చిగుళ్ళు వచ్చిన తర్వాతే, బుషీనెస్ వచ్చిన తర్వాతే మనకి ఫ్లవరింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ స్టార్ట్ ప్రాసెస్ అనేది హెల్తీగా జరగడానికి ఇది ఉపయోగపడిద్ది. దీన్ని రెండు లీటర్ల వాటర్లో వన్ డే వరకు ఫర్మెంటేట్ చేశాను. అండ్ నెక్స్ట్ డే ఒక్క లీటర్కి మూడు లీటర్ల వాటర్ చొప్పున నార్మల్ వాటర్ కలిపేశాను. ఇలాగా టూ లీటర్స్కి సిక్స్ లీటర్స్ ఆఫ్ వాటర్ మనము డైల్యూట్ ప్రాసెస్ చేసుకోవడం జరిగింది. చూసారా, ఇదిగోండి. దాని తర్వాత ఇలా ఉండడం జరుగుతుంది. దీన్ని పీల్స్ మనం అనేది పౌడర్ చేసి వేసాము. మీరు పీల్స్ పౌడర్ చేసి వేయలేము అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వేసేసేయండి. తర్వాత ఆ పీల్స్ని తీసేయండి. పీల్స్ని తీసేసి కంపోస్ట్ బిన్లో వేయండి. ఏదైతే మీరు కొత్తగా రీపాట్ చేసుకున్నారో లేకపోతే మొక్కలతో సారీ కొమ్మలతో రీపాటింగ్ ప్రాసెస్ చేసుకొని ఉన్నారో వాటిలో ఈ కంపోస్ట్ అనేది ఇచ్చేసేయచ్చు, సరేనా? సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని one is to three ratio, మళ్ళీ చెప్తున్నాను, one is to three ratio మాత్రమే తీసుకోండి. కొద్ది పర్సంటేజెస్లో లేదా మీ మొక్కకి ఎంత అయితే అవైలబిలిటీ ఉందో అంత మాత్రం ఇచ్చేసేయండి. దీన్ని ఎప్పుడెప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి అంటే, ఒక మొక్క మీకు అన్హెల్దీ అవుతుంది, గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడం లేదు, లీవ్స్ చిన్నగా వస్తున్నాయి, లీవ్స్ పసుపచ్చగా మారిపోతున్నాయి అన్న ప్రాసెస్లో మీరు యూటిలైజ్ చేయొచ్చు. బట్ అదంతా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకున్న తర్వాత మాత్రమే. టోటల్గా ఇక్కడ ఎల్లో లీవ్స్ ఉన్నాయి, వాటిని అలానే పెట్టేసి ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇవ్వద్దు. మొత్తం నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇక్కడ ఏదైతే ఎల్లో లీవ్స్ ఉన్నాయో వాటన్నిటిని, చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఈ ఫర్టిలైజర్ యాడ్ చేయండి. రిజల్ట్ అనేది చాలా చాలా బాగా రావడం జరుగుతుంది. సో వీటికి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మీరు మన వీడియోలోనే చూస్తున్నారు. ఈవెన్ మీరు గులాబీ మొక్కలకి చూసుకోవచ్చు, మందారం ప్లాంట్స్కి చూసుకోవచ్చు. ఎస్పెషల్లీ చాలామంది గులాబీ ప్లాంట్స్, మందారం ప్లాంట్స్ అనేవి, మందారం ప్లాంట్స్ డెలికేటెడ్ అనేసి చాలామంది మందారం ప్లాంట్స్ గ్రో చేసుకోవట్లేదు. బట్ మనం ఎప్పుడైతే ఛానల్ మందారం ప్లాంట్స్ మీద చేసామో సో అందరూ కూడా మందారం ప్లాంట్స్ని గ్రో చేసుకోవడం జరుగుతుంది, మనం చూపించే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకొని, సరేనా? సో ఇంత సింపుల్ ప్రాసెస్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ప్రిపేర్ చేసి ఎనీ స్టేజ్లో మీరు దీన్ని ఇవ్వచ్చు, లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంత్లీ వన్స్ అనేది కూడా ఇవ్వచ్చు. అంటే మట్టి భాగంలో ఈ టైంలో ఈ సల్ఫర్ న్యూట్రిషన్ ఉండాలి, ఈ ఎన్పికే న్యూట్రిషన్ ఉండాలి అనే ప్రాసెస్లో ఇవ్వచ్చు. లేదా ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా కంటిన్యూ చేయొచ్చు. ప్రాబ్లం ఏం లేకుండా మొక్కలు అనేవి చాలా హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది మెయింటైన్ చేయండి. And other nutrition sources fertilizers కూడా టైం టు టైం ఇచ్చేస్తూ ఉండండి. రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మీకు మొక్కలు అనేవి రావడం జరుగుతాయి. ఎస్పెషల్లీ ఇలాంటి అద్భుతాలు మీ దగ్గర కూడా జరిగి ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇది ప్రిపేర్ చేసిన ఈ ఫర్టిలైజర్ మొత్తాన్ని కూడా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. కొద్ది కొద్దిగా మాత్రమే ఇస్తున్నానండి నేను. దీన్ని స్ట్రెయిన్ ప్రాసెస్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. మొత్తం పౌడరీ రూపం ఇచ్చాం కాబట్టి వాటర్లో పూర్తిగా మిక్స్ అయిపోతుంది. వన్ డే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసాం కాబట్టి అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఇందులో దిగడం జరుగుతాయి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ చాలా తక్కువ చేస్తాను నేను. అది కూడా ఒకవేళ చేసిన one day or two days, అంతకు మించి వద్దు. ఇన్స్టెంట్ ఫెర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి నవ్వే డేస్ కంపల్సరీ అండి, చాలా కంపల్సరీ ఫెర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి. అది కూడా ఆర్గానిక్ న్యాచురల్ వేలో ఇచ్చే ఫెర్టిలైజర్స్. బయట నుంచి ప్రిపేర్ చేయడం, కొనడం, రకరకాల పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ అవన్నీ తెచ్చివేయడం ఇవి కాదు. సో జస్ట్ ఈ కొన్ని బేసిక్స్ ఫెర్టిలైజర్స్ మాత్రమే మీరు ఫాలో అవ్వండి. మీరు రెగ్యులర్ ఫ్లవరింగ్ చూసుకుంటారు. ఏ ఒక్కరోజు కూడా ఫ్లవరింగ్ రాలేదు మన చిన్ని నందనవనంలో అనేది మీకు ఆ క్వశ్చనే ఉండదండి. మన దగ్గర ఎక్కడైతే ఎప్పుడైతే రెగ్యులర్గా వచ్చేస్తున్నాయో, స్టార్ట్ అయిపోతున్నాయో అవన్నీ కూడా మీ చిన్ని నందనవనంలో కూడా రావడం జరుగుతాయి. అండ్ ఎస్పెషల్లీ పెద్ద సైజులో ఫ్లవర్స్, ఇంత పెద్ద సైజు చూసారా, చాలా పెద్ద సైజు ఇది. ఇప్పటి వరకు ఇంత పెద్ద సైజు ఎక్కడా లేదు. చాలా పెద్ద సైజులో అయితే రావడం జరిగింది. ఇది డబల్ ఫ్లవర్ అంటారు దీన్ని, బట్ ఇది త్రిబుల్ వేలో రావడం జరిగింది, త్రిబుల్ మందారం లాగా. ఇదిగోండి, ఇదొక లేయర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక లేయర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక లేయర్ అండి. సో ఇలాగా ఈ లేయర్స్ అన్నీ కూడా వచ్చేసి ఫ్లవరింగ్ అనేది ఇంత పెద్ద సైజులో రావడం జరుగుతాయి. అండ్ మీరు ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఇవి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్స్ అన్ని మొక్కలకి ఇచ్చేసేయచ్చండి. డౌట్స్ ఏమీ పెట్టుకోవద్దు, అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా మీరు ఇచ్చేయచ్చు. ఇక్కడ చూసారా, చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. కలర్ వైజ్ కానివ్వండి, ఇటువంటి మొగ్గలు గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోవడం. అండ్ మనకి ఇదిగోండి రెగ్యులర్ వచ్చిన ఫ్లవర్స్ అనేవి మీరు ఇంత కిందే చూడొచ్చు, కిందే పడి ఉంటాయి వాటన్నిటిని కూడా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ఫ్లేవర్. సో ఈ ఫ్లేవర్స్ అన్నిటిలో కూడా మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఇటువంటి హెల్దీ గ్రీనరీ చాలా తొందరగా స్ప్రెడ్ అవుట్ అవ్వడం జరుగుతుంది. ఇలా హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ అయిన తర్వాత మాత్రమే మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. చూసారా, ఇలాగా ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరిగిద్ది. అండ్ మనకి టుమారోకి వచ్చే మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. మనకి టుమారోకి వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ ఉన్న మొగ్గలు ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా రావడం జరిగిద్దండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్రీనరీ చూసారా ఎంత లుకింగ్ అట్రాక్షన్గా ఉందో. ఇంత అట్రాక్షన్గా ఉంటేనే ఫ్లవర్స్ అనేవి చాలా మంచిగా రావడం జరుగుతాయండి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైట్ మందారం. సో ఇదే చెట్టు అండి. ఈ చెట్టుకే ఇక్కడ మీరు మొత్తం ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చిన స్టెమ్కి ఈ పింక్ లేయర్ అనేది రావడం జరిగింది. జస్ట్ ఒక లేయర్ ఇక్కడ లోపల నుంచి మీరు చూడొచ్చు. ఇదిగోండి దీని నుంచి కూడా. సో ఇలా ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. త్రీ are four times మనకి నేను ఛానల్స్ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా వచ్చాయి. బట్ పోస్ట్లు అనేవి కొన్ని కొన్ని షార్ట్స్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. వాటికి సంబంధించి అన్ని రకాల పూల మొక్కలకి యూటిలైజ్ చేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. వాటికి సంబంధించి అన్ని డీటెయిలింగ్ ఫెర్టిలైజర్స్ అనేవి కూడా షేర్ చేసుకుందాము. ఫెర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ నేను ఎవ్రీ లైవ్లో షేర్ చేస్తున్నానండి. లైవ్లోనే మీకు ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. సో లైవ్స్ని కూడా విజిట్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎస్పెషల్లీ గ్రీనరీ అంటే important and healthy gardening spread చేసుకునే వాళ్ళు మాత్రమే, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.